కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణ భ్రమరము ఒక్కటే. కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణ భ్రమరము ఒక్కటే.
కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణ భ్రమరము ఒక్కటే.
అతి సుందరము అతి సున్నితము అతి చంచలము ఈ తుమ్మెద వేణునాదము చేయుచుండును, భక్తి మధువుల గ్రోలుచుండును.
కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణ భ్రమరము ఒక్కటే.
వెంటబడినచో వెనుకకు తిరుగును, పొమ్మను వారల వెంటబడును. ఒక్క పుష్పము చేరియుండదు, క్షణమున మారే చపలతత్వము.
కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణ భ్రమరము ఒక్కటే.
అద్వితీయము తానొకటేయని మిడిసిపాటున ఎగురుచుండును. అద్వితీయము తానొకటేయని మిడిసిపాటున ఎగురుచుండును.
కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణ భ్రమరము ఒక్కటే. కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణ భ్రమరము ఒక్కటే. కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణ భ్రమరము ఒక్కటే.